Hi hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు నాటుకోడి కూర అయితే వండేద్దాం, వచ్చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?
మా అన్నయ్య కోడిని తీసుకెళ్ళి కొయ్యించుకొని అయితే తీసుకొచ్చేసారు. ఇప్పుడు ఆ ముక్కల్ని నీట్గా కడిగి ఒక గిన్నెలోనైతే పెట్టుకుంటున్నాం.
ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి అయితే పెడుతున్నాము.
ఫస్ట్ ఆయిల్ అయితే వేసుకోవాలి.
ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. ఇప్పుడు ఉల్లిపాయ ముద్దనైతే వేస్తున్నాను.
ఉల్లిపాయ ముద్ద ఉడికిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను.
చూడండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు పచ్చిమిరపకాయలు అయితే వేస్తున్నాను. కొంచెం ఉడికింది కదా, ఇప్పుడు టమాటీలు వేస్తున్నాను. టమాటీలు బేగా ఉడకాలంటే కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు కాసేపు ఉడకనిద్దాం. కొంచెం పసుపు, టమాటీలు ఉడికాయి కదా. ఇప్పుడు కూరకు కారం అయితే వేసుకోవాలి.
చూడండి, మసాలా వేస్తున్నాను ఇప్పుడు. ఇందాక కొంచెమే ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకొంచెం ఉప్పు వేస్తున్నాను. ఉడికింది కదా, ఇప్పుడు మాంసం అయితే వేసుకోవాలి. ఇది నాటుకోడి కదా ఫ్రెండ్స్, కొంచెం గట్టిగా అయితే ఉంటుంది. ఇది ఇప్పుడు కుక్కర్లోనైతే వేస్తున్నాను. చూడండి, కుక్కర్లోనైతే పెట్టేసాను. ఇప్పుడు స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నాను.
ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉంచాము.
ఓకే ఫ్రెండ్స్, కూర అయితే ఉడికిపోయింది. స్టవ్ అయితే కట్టేస్తున్నాను.
కుక్కర్లో నుంచి తీసి మళ్ళీ కళాయిలోకి అయితే మార్చేసాను.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నాటుకోడి కూర ఎలా చేశానో. మీరు కూడా ఇలా ట్రై చేసేయండి, ఓకేనా? మా వీడియో చూసారు కదా, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.